ఐక్యత, ముస్లిం మైనార్టీల ఐక్యత, ముస్లిం మైనార్టీల ఐక్యత.
ముస్లిం ఐక్య వేదిక వర్ధిల్లాలి, ముస్లిం ఐక్య వేదిక.
అనంతపురం అభ్యర్థి ఎమ్మెల్యేగా, అనంతపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా Want justice, we want justice.
టికెట్ కేటాయించాలి.
పहले क्या बात कर लेना कि बोलो। అందరికీ నమస్కారములు. ఈరోజు అనంతపురం ప్రెస్ క్లబ్లో ముస్లిం మైనార్టీ ప్రజా సంఘాలు, అదే మాదిరిగా మసీదు పేష్మాములు కలిసి మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాము. ఈ ప్రెస్ మీట్లో ముఖ్య ముఖ్యంగా మాకి అనంతపురంలో నగరంలో ఉన్నటువంటి డెబ్బై వేల మంది ముస్లింలను ఈరోజు రాజ్యాంగపరంగా చట్టసభల్లో వెళ్ళకుండా రాజకీయ నాయకులు మమ్మల్ని అణగదొక్కుతున్నారు. ఇంతమంది పెట్టుకొని కూడా ఓట్ బ్యాంక్ మాత్రమే ఉపయోగించుకొని ఏదో ఒక దర్గాకి, ఒక మసీద్కి ఏదో చందా రూపంగా ఇచ్చేసి మమ్మల్ని ఆటికే ఏదో పెద్ద ఘనకార్యం సాధించినట్టుగా వీళ్ళు అనుకునేట్టుగా చేసి తర్వాత మమ్మల్ని రాజకీయాల్లోకి రానికోకుండా మా విషయంలో ఏదైనా ఒక ఏదైనా ఒక సంఘటన జరిగినా, ఎవరైనా ఏదైనా కించపరిచిన మాటలు మాట్లాడినా దాని మీద స్పందించడానికి, మా యొక్క చట్టసభల్లో మాట్లాడడానికి మా నాయకులు లేకుండా చేస్తున్నారు. ఈరోజు ఎన్నికల సమయంలో ఓట్లు వేసుకొని గద్దెనెక్కడానికి ఈ నాయకులు మీకు పెద్దపీట వేస్తాం, అభివృద్ధి చేస్తాం, మిమ్మల్ని రాబోయే రోజుల్లో మీకు కూడా చట్టసభలు అని చెప్పేసి ఆ రోజు ఎన్నికల సమయంలో పెద్ద పెద్ద మాటలు మమ్మల్ని కన్విన్స్ కలిపిన మాట చెప్పి మాతో ఓట్లు వేసుకొని తర్వాత మమ్మల్ని రాజకీయంగా ఎదుర్కొండ చేస్తున్నారు. ఇదే నా మీరు చేస్తున్న న్యాయము. మా చట్ట చట్టసభలో వెళ్ళడానికి మేము కూడా మా వంతు మేము మా మైనార్టీలను ఏదో ఒక అభివృద్ధి వైపు తీసుకోవాలి వెళ్ళడానికి మేము కూడా చేయాలి కదా. ఆ రోజు చెప్పిన మాట మీరు ఏమన్నారు? మిమ్మల్ని రాజకీయంగా ఎదిగించి మిమ్మల్ని మీ పిల్లల భవిష్యత్తును మారుస్తాము, రాబోయే రోజుల్లో మైనార్టీలను కూడా ఈ దేశ కోసం ఎంతోమంది పోరాడినటువంటి వాళ్ళు స్ఫూర్తి తీసుకొని మిమ్మల్ని కూడా ఒకే రాజ్యాంగ పరంగా మిమ్మల్ని గుర్తిస్తామని చెప్పారు. మరి ఎక్కడ గుర్తిస్తున్నారు మమ్మల్ని? మీ నాయకులను మీకు మీకు అనుకూలంగా ఉండేటువంటి మీ డబ్బున్న వారికి మాత్రమే ఈరోజు వాడుకుంటారు. మేము ప్రతిరోజు ప్రతి పార్టీలలో మేము మీరు ఏదైనా ఒక బాధ్యత ఇస్తే ఈరోజు తూచా తప్పకుండా మీకోసం మేము గెలిపించేదానికి కూడా మేము వెనకాడకుండా రాత్రి పరంగా పగలనక డబ్బు పరంగా మేము ఎంతో వృధా చేసుకొని మీరు చెప్పినటువంటి నాయకులు గెలిపించుకున్నాం. మరి మమ్మల్ని ఎందుకు మేము ఈరోజు సీట్లు కేటాయించడం లేదు? ఇది ఎక్కడ న్యాయం? ఇది అంటే మీకు ఒక న్యాయము, మాకు ఒక న్యాయము. పోయినంతకాలం ఐదేళ్ళు ప్రతిపక్షం ఉన్నప్పుడు మా నాయకులు నిరంతరంగా రాత్రి పగలు ఎంత కష్టపడి పనిచేస్తే తర్వాత తర్వాత మీరు ఆ రోజు ఎన్నికల సభలో వేరే వాళ్ళు గుర్తిస్తారు. మరి ఎట్లా మీరు? అదే మేము డబ్బు పరంగా సంపాదించుకోవాలనుకుంటే మేము ఎంత సంపాదించుకోలేము? మేము నీతి నిజాయితీగా సంపాదించాము, అక్రమ సంపాదనకు మాకు మాకు చేత కాదు. దానికోసం మేము ఇలా ఉన్నా మిమ్మల్ని నమ్ముకొని మీరు మీరు ఏదో చేస్తారు న్యాయమని చెప్పేసి ఈరోజు మిమ్మల్ని నమ్ముకొని మీ వెంట ఉన్నామే తప్ప మీరు గుర్తించుకోవడం మమ్మల్ని అణగదొక్కుతున్నారు. ఈరోజు జనాభా ప్రతిపాదికంగా ఎక్కడ చూసినా కూడా మీరు ఈరోజు కేటాయిస్తారు సీట్లు అంటే మేము గుర్తు రావడం లేదా? మేము మా మసీదులకి దర్గాలకి వీళ్ళకే పరిమితం కావాలా మేము? ఇదెక్కడ న్యాయమయ్యా? మీరు ఈరోజు మా పిల్లల భవిష్యత్తు ఏం కావాలా? రాబోయే రోజుల్లో ఈ సిఏఏ బిల్లు, ఎన్ఆర్సీ బిల్లు ఇలాంటి చట్టాలు తీసుకొస్తున్నారు. మీరు మీరేమో మీరేమైనా మాట్లాడతారంటే మీరు ఎవరు మాట్లాడరు. మీరు మీ ఏం వాళ్ళ జైలు పంపుతారో ఏం చేస్తారో మీరు భయపడుకుంటూ ఉంటున్నారు. మా పరిస్థితి ఏముంది? ఈరోజు మీ వెంట ఉండి మీకోసం నిరంతరంగా మా పిల్లలు, మా పెద్దలు ప్రతి ఒక్కరు కూడా మీకు గెలిపించడానికి కృషి చేస్తున్నారు. దీనికి ఎందుకు గుర్తించడం లేదు? ఇది చాలా అన్యాయమయ్యా మాకు. మా వాళ్ళు ఇప్పటికీ కూడా గ్రహించడం లేదు. ఐదేళ్ళు ప్రతిపక్షంలో కష్టపడి కష్టపడి ఈరోజు ఎంతమంది బాధపడుతున్నారు మా మైనార్టీకి లేదని చెప్పేసి. చూడండి, ఒక తూర పోయి ప్రతి ఒక్క గుండెలో కూడా ఎలా ఉందంటే ఎందుకు ఇంత అన్యాయం చేస్తారండి అని చెప్పేసి బాధపడుతున్నారు. అందుకే దయచేసి ఇప్పుడు రెండు పార్టీలు అన్యాయం చేసినాయి. ఇప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు కాంగ్రెస్ కాంగ్రెస్ వారు కూడా మీరు కూడా మాకు చాలా అన్యాయం చేశారు. ఇప్పుడైనా అనంతపురం గ్రహించి అనంతపురంలో ఒక ముస్లిం మైనార్టీకి ఎమ్మెల్యే టికెట్ కేటాయించాలి, అదే మాదిరి ఎంపీకి కూడా కేటాయించాల్సి నేను ఈరోజు మేమంతా ముక్తకంఠంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఇంకా మీ రాజకీయాల్లో మేము ఉండి కూడా మేము చేతకాని మాదిరిగా ఉన్నట్లుగా ఉన్నట్టుగా మా మా వాళ్ళను మేము ఏ విధంగా ఏం చేయాలని మేము కూడా రానున్న రోజుల్లో మేము ఏం చేయాలనేది కూడా మేము చేస్తాం. దయచేసి ముస్లిం మైనార్టీలు గుర్తించండి. మా భవిష్యత్తు మార్చే విధంగా, మా పిల్లల భవిష్యత్తు మార్చే విధంగా మేము ముందుకు వెళ్ళే విధంగా మీరు కూడా సహకారం చేయాలని కోరుతున్నాము.